రండి, కదలి రండి కమ్మవారి కార్తీక వన మహోత్సవానికి. చేయి చేయి కలుపుదాం, కమ్మవారి ఐక్యత చాటుదాం. కమ్మ అంటే అమ్మతనం, కమ్మ అంటే కమ్మనైన పాలన, కమ్మ అంటే కడుపాకలి తీర్చే కల్పతరువు, కమ్మ అంటే ప్రపంచాన్ని శాసించే స్థాయి ఉన్నవాడు. ఎంతో మంది చరితార్థులు పుట్టినదే ఈ కమ్మ కులం. అందరినీ ఆదరించే ఆత్మీయ కులం కమ్మ కులం. కమ్మ కుల ఆత్మీయ బంధుమిత్రులందరికీ ఇదే మా ఆహ్వానం. ఈ నెల ఇరవై నాలుగున జరిగే కార్తీక వన మహోత్సవానికి ఇదే మా ఆహ్వానం. వేదిక highway city, national highway, Venkatarajupalem ఎదురుగా, దొడ్డవరప్పాడు గ్రామ పంచాయతీ, మద్దిపాడు మండలం. ప్రేమతో ఆహ్వానించువారు కమ్మవారి సేవా సంఘం అధ్యక్షులు మండవ మురళీకృష్ణ, జనరల్ సెక్రటరీ ఆలా హనుమంతురావు.
భగవాన్ శ్రీ సత్యసాయి బాబా తొంభై తొమ్మిదవ జయంతిని పురస్కరించుకొని ప్రకాశం జిల్లా శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో తొమ్మిదవ తేదీ నుండి ఇరవై మూడవ తేదీ వరకు జన్మదినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ప్రతిరోజు విశేషమైన సేవా కార్యక్రమాలు నిర్వహించినట్లు సమితి జిల్లా కన్వీనర్ కోడెల శ్రీనివాసరావు తెలిపారు. ఇరవై మూడవ తేదీ స్థానిక జడ్పీ కాలనీ, మంగమూరు రోడ్, గాంధీనగర్లోని భగవాన్ సత్యసాయి మందిరంలో ఉదయం శ్రీ సత్యసాయి సామూహిక వ్రతాలను నిర్వహించారు. అనంతరం మధ్యాహ్నం మహానారాయణ సేవ అన్నదాన కార్యక్రమం, సాయంత్రం జరిగిన కార్యక్రమాల్లో సమగ్ర విద్యా కేంద్ర ప్రాంగణంలోని వేదికపై వేద పఠనం, భజన, తదుపరి యువజన విభాగం వారిచే సాయి యువస్వరం సంగీత కార్యక్రమాల్లో All India Radio artist Valluri Tushara Purnavalli మరియు వారి బృందంచే పలు ఆధ్యాత్మిక గీతాలు, అన్నమాచార్య కీర్తనలు ఆలపించారు. అనంతరం బాల వికాస్ చిన్నారులచే సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించారు. చివరగా కేక్ కట్ చేసి, బాణాసంచా పేల్చి భగవాన్ బాబా వారికి ఘనంగా పుట్టినరోజు నివాళులను, ప్రణామాలను సమర్పించారు. కోడెల శ్రీనివాసరావు, మంత్రి శ్రీరామ్మూర్తి, కృష్ణమూర్తి, గుర్రం మురళీకృష్ణ, బాల పద్మావతి, లత, రాజేశ్వరి, సాయికృష్ణ, యశ్వంత్, ఆర్కే ప్రసాద్ తదితరులు కార్యనిర్వహణ చేశారు.
రాష్ట్రం నేటి ఆంధ్రప్రదేశ్ నందు రాయలసీమలో పవిత్ర చిత్రావతి నదీ తీరాన ఇరవై మూడు నవంబర్ పంతొమ్మిది వందల ఇరవై ఆరున జన్మించారు. పరమ భావ ఆ అత్తాకోడళ్ళ మధ్య చాలా సంవత్సరాల తర్వాత తల్లి ఈశ్వరమును చెప్పమనేంత వరకు ఉండిపోయింది. భగవంతుని అవతరణ పరమాద్భుతమైనది. దీనికి సూచనగా పెద్ద వెంకటరాజు గారి ఇంటిలో మృదంగము, తబల, వీణ వంటి సంగీత వాయిద్యములు రాత్రి సమయాల్లో వాటంతటగా అవే మోగుతూ దివ్యమైన సంగీతాన్ని వినిపించేవి. ఇల్లంతా అద్భుతమైన పరిమళాలతో నిండిపోయేది. ఇరవై మూడు నవంబర్ పంతొమ్మిది వందల ఇరవై ఆరు అంటే తెలుగు పంచాంగం ప్రకారం అక్షయనామ సంవత్సరం, కార్తీక మాసం, బహుళ తదేనాడు లక్ష్మమ్మ గారు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత ప్రసాదం తెచ్చి కోడలైనటువంటి ఈశ్వరమ్మ గారికి ఇచ్చారు. అపారమైన భక్తి ప్రపత్తులతో ఆమె ఈ ప్రసాదాన్ని కన్నుల కత్తులు భుజించారు. ఆనాడే ఆమె ముద్దులకే పన్నెండు మగబిడ్డను ప్రసవించారు. వ్రత ప్రసాద ప్రభావంతో శిశువు జన్మించాడని భావించి పెద్దలు ఆ బిడ్డకు సత్యనారాయణ రాజు అని నామకరణం చేశారు. ఒకనాడు పరమాద్భుతమైన సంఘటన ఒకటి జరిగింది. కాంతులు సహాయం ఉన్న స్త్రీలకు మాంసాహారం తీవ్రంగా వ్యతిరేకించేవారు. అంతేకాదు, అలాంటి పదార్థాలు వండబడే ఇళ్లకు వారు వెళ్ళేవారు కాదు. వీరి ఇంటి పొరుగున పరమ సాత్విక స్వభావరాలు, దయార్ద్ర హృదయం కలిగిన కరణం సుబ్బమ్మ గారు అనే సాధ్యమని ఉండేవారు. వారికి స్వామివారి ఎడల అపారమైన ప్రేమ. స్వామివారు కూడా ఎక్కువ సమయం కరణం సుబ్బమ్మ గారి ఇంట్లోనే గడిపేవారు. స్వామివారి అవతార చరిత్రలో కరణం సుబ్బమ్మ గారు ద్వాపర యుగం నాటి యశోద లాంటి వారు. ఇంతకు ముందు ఎవరైనా భిక్షాటనలు చేసేవారు వస్తే దివ్యబాలుడైన సత్యం వారిని ఒట్టి చేతులతో పోనిచ్చేవాడు కాదు. ఒక్కసారి సత్యం తన ముందు భోజనాన్ని ఈ యాచకులకు ఇచ్చి పంపించేవాడు. ఇది చూసి అప్పుడప్పుడు తల్లి మరియు అక్కలు వచ్చి వారు ఆశ్చర్యపోయి, ఇంతటి పరిమళభరితమైన భోజనం నీకు ఎవరు పెట్టారు అని అడిగితే సత్య తనకు ఒక పెద్ద ఆయన భోజనం పెట్టారని చెప్పేవాడు. బాల్యంలో సత్య తన స్నేహితులతో ఎంతో ప్రేమగా ఉండేవాడు. మిత్రులందరినీ ఎప్పుడూ సంతోషపరుస్తూ ఉండేవాడు. వారికి నానా రకములైన ఫలములు, కలకండ, పెన్సిళ్ళు, రబ్బర్ వంటి వస్తువులు సృష్టించి వారిని ఆనందపరిచేవాడు. చిన్న చిన్న బొమ్మలు కట్టి వారిలో దేవతా చిత్రపటాలు ఉంచి మిత్రుల చేత పూజలు భజనలు చేయించేవారు. పుట్టపర్తిలో ప్రాథమిక విద్య పూర్తయిన తర్వాత మాధ్యమిక విద్య కొరకు సత్య దగ్గరలో ఉన్న బుక్కపట్నానికి వెళ్ళాడు. అక్కడ పాఠశాలలతో కూడా తోటి విద్యార్థులతో సత్య ఎంతో ప్రేమగా ఉండేవాడు. పాఠశాలకు చెందిన మహబూబ్ ఖాన్ అనే ఒక ఉపాధ్యాయునికి సత్యాపై అపారమైన ప్రేమ ఉండేది. ఒకనాడు వేరొక ఉపాధ్యాయుడు తరగతిలో పాఠం చెప్తూ విద్యార్థులు నోట్స్ రాసుకోమని చెప్పాడు. అందరూ రాయగా సత్య పరధ్యానంలో ఉండి ఏమీ రాయలేదు. తన మాట వినలేదని అతడు కోపించి సత్యాన్ని శిక్షించాలని బెంచి పైన నిలబడమని ఆజ్ఞాపించాడు. సత్యం గురువుగారు చెప్పినట్లే చేశాడు. కొంతసేపటికి తరగతి ముగిసినట్లుగా గంట కొట్టబడింది. ఉపాధ్యాయుడు కుర్చీ నుంచి లేవాలని ప్రయత్నం చేశాడు. కానీ లేవాధ్యాయుడు చెప్పిన పిమ్మట సత్యం బెంచి పై నుంచి దిగాడు. అప్పుడు ఆ ఉపాధ్యాయుడు బాల్యంలోనే సత్యం తన మానవాతీతమైన మహిమను కనబరిచాడు.
గుర్రం ఊరి వెలుపల మామిడి తోటలో ఉందని చెప్తారు. జట్కా యజమాని వెళ్ళి చూస్తే గుర్రం అక్కడే ఉంది. ఆనాటి నుంచి జట్కా వారందరికీ సత్యం పైన అపారమైన విశ్వాసం ఏర్పడింది. వాళ్ళు సత్యంను వచ్చి తమ జట్కాలో కూర్చునేమనేవారు. ఆ విధంగా సత్యం వారి జట్కా.
చేసుకోండి, కమిటీ వారికి సహకరించండి. దయచేసి ఆహారమును వృధా చేయరాదు, నీటిని వృధా చేయరాదు. Don't waste food and water. Food and water is God. Sairam. భక్తులు తమ యొక్క అన్నప్రసాదము అయిపోయిన తరువాత విస్తరాకు గ్లాసు డస్ట్బిన్లో మాత్రమే వేయవలెను, కింద పడవేయవద్దు. దయచేసి కమిటీ వారికి సహకరించండి. సాయిరాం. మహిళలు సింగిల్ కౌంటర్, సింగిల్ లైన్లోనే వెళ్ళవలెను. దయచేసి కమిటీ వారికి సహకరించండి. సాయిరాం. మహిళలు సింగిల్ లైన్లోనే వెళ్ళాలి.
ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ బాబా వారి దివ్య అనుగ్రహ ఆశీస్సులతోటి స్వామివారి జన్మదినోత్సవాల్లో భాగంగా పదిహేడవ తారీఖు నుంచి మొదలు పెట్టడం జరిగింది. పదిహేడవ తారీఖు నాడు గ్రామ సేవ ఏర్పాటు చేసుకున్నాము. చంద్రవాడ దగ్గర ఉన్న సంఘం అనే గ్రామంలో ఓ నగరోత్సవం చేసుకోవటం, మొక్కలు నాటడం అలాంటి కార్యక్రమాన్ని అక్కడ చేయడం జరిగింది.
స్కూల్ పిల్లలకు ప్రత్యేక కౌంటరు ఏర్పాటు చేయబడినది, వినియోగించుకోగలరు.
అలాగే తర్వాత మరుసటి రోజు నాడు పద్దెనిమిదవ తారీఖు తల్లి పిల్లల హాస్పిటల్ నందు వాళ్ళకి డెలి డెలివరీ అయిన మహిళలకు, తర్వాత డెలివరీ కాల్సిన మహిళలకు మొత్తానికి ఆహారాన్ని పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిదవ తారీఖు ఉమా మనో వికాస్ కేంద్రం నందు వాళ్ళకి ఆహారాన్ని అందించడం జరిగింది. అలాగే సేవా కార్యక్రమాలన్నీ చేస్తూ ఈరోజు ఇక్కడ సత్యసాయి వ్రతాలు ఉదయం పదిన్నర నుంచి మొదలు పెట్టడం జరిగింది. అదేవిధంగా పన్నెండున్నరకి అన్నదాన కార్యక్రమం కూడా మొదలుపెట్టాము. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ భగవాన్ బాబా వారి ఆశీస్సులు నిండుగా మెండుగా ఉండాలని కోరుకుంటున్నాను. సాయిరామ్.